హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను సాంబార్ పొడి చేసి చూపిస్తాను అనమాట. ఇది అరకిలో ప్యాకెట్ చూడండి, ఇది అరకిలో ప్యాకెట్. గ్లాసుల్లో కావాలంటే ఎన్ని గ్లాసులు అయిందో చూపిస్తాను. ఎన్ని గ్లాసులు అయిందో చూపిస్తాను కదా. ఇది ఒక గ్లాస్ అండి, ఇది కూడా కొలతలతో మీకోసం. ఇది రెండో గ్లాస్ అనమాట. ఇది మూడో గ్లాసు, నాలుగో గ్లాస్ అనమాట. నాలుగో గ్లాస్ మీద కొంచెం ఉన్నాయి. నాలుగో గ్లాస్ మీద ఇదిగోండి చూపించిన విధంగా కొంచెం ఉన్నాయన్నమాట. అంటే నాలుగు గ్లాసులు కొలత పెట్టుకుందాం మనం. నాలుగు గ్లాసులు ధనియాలు. ఫస్ట్ మనం ధనియాలు వేయించేసుకుందామండి. అన్నీ ఒకటేసారి సరిపోవు మనకి, అందుకని అరకిలో ధనియాలు. అరకిలో ధనియాలు అంటే మనం కొలుచుకునే గ్లాస్తో నాలుగు గ్లాసులు వచ్చాయన్నమాట. దీన్ని మనం లైట్గా అంటే దూరగా వేయించేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది కూడా అంతేనండి, అన్నీ కలిపేసుకుని ఎండలో పెట్టుకోవచ్చు. లేదు అంటే లేక నూనె లేకుండా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ధనియాలు వేగుతూ ఉండగా మనం కందిపప్పును తీసుకోవాలి. కందిపప్పు నాలుగు గ్లాసులు ధనియాలకి రెండు గ్లాసులు కందిపప్పు. ఇది ఒక గ్లాసు, ఇది రెండో గ్లాసు కందిపప్పు. అంటే మనకి ధనియాలు వేగేలోపు కందిపప్పును రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ ధనియాల్ని మాడకుండా ఆయిల్ లేకుండా వేయించుకోవాలన్నమాట. మనకి వేగినప్పుడు కలరు చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా వస్తుందండి. స్మెల్ వచ్చిన వెంటనే దింపేసుకుని ఒక బేసిన్లో వేసేసుకోండి. ఎప్పుడైనా సరేనండి, మనం హైలో పెట్టుకుని వేయించుకోవద్దు, సిమ్లో పెట్టుకుని అలా వేయించుకుంటే మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది, మాడిపోకుండా బాగా వేగుతాయి అన్నమాట. కొంచెం టైం తీసుకుంటుంది, ఓపికతో వేయించుకోండి. ఇదే ఇది ఒక బేసిన్లో తీసేసుకుంటానండి. ఇదిగోండి, ధనియాలని వేయించుకున్న తర్వాత ఇలా బేసన్లో వేసేసుకున్నాను అనమాట. చల్లారాలి కదా. ఇప్పుడు మనం కందిపప్పు తీసుకున్నాం కదా, రెండు గ్లాసులు, అది ఇందులో వేసేసుకుందాం. దీన్ని కూడా అంతే, నూనె లేకుండా కందిపప్పు కలర్ మారే వరకు, అంటే కొంచెం ఈ పచ్చిపోయి go gold light gold colour వచ్చేంత వరకు వేయించుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతో ఒక గ్లాసు శనగపప్పు. సాంబార్లో ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇనుప బాండి కాబట్టి మనకు తొందరగా వేగిపోతుంది.
ఇది మనకి ఐరన్ కాబట్టి తొందరగా వేగుతుందండి, అసలు కలుపుతూనే ఉండాలన్నమాట. రెండు నిమిషాల్లో అయిపోతుంది తొందరగా. ఇది అయిపోయిన వెంటనే శనగపప్పును వేయించుకోవాలి. ఇది మనకి వేగిపోయింది. దీన్ని కూడా బేసన్లోకి తీసేసుకుందాము, చల్లారిపోతుంది. మనం ఇంతకుముందు శనగపప్పు తీసుకున్నాం కదా ఒకే గ్లాస్తో, ఆ ఒక గ్లాస్ది ఇందులో పోసేస్తున్నాం అనమాట. శనగపప్పు వేగడానికి మనం టైం పడుతుంది. మనం ఇందులో ఇంకొక హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకుందాం. అది ఒక గ్లాసు శనగపప్పు కదండి, ఇది హాఫ్ గ్లాసు మినపప్పు, దీన్ని కూడా తీసుకుందాం. దీనిలోనే ఇప్పుడు మనం ఒక పావు గ్లాసు, ఇదిగోండి పావు కన్నా తక్కువ మెంతులు. మనం మెంతులు ఎంతైతే తీసుకున్నామో ఆవాలు కూడా అంత. తర్వాత జీలకర్ర, జీలకర్ర ఒక హాఫ్ గ్లాసు. దీనిలోనే ఎండుమిరపకాయలు. ఇది కొంచెం టైం పడుతుంది వేగడానికి మనకి. దీనిలో కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇవి గుంటూరు మిర్చి వేసుకున్నాం కదండి, ఇవి బ్యాడిగి మిరపకాయ అంటే బళ్ళారి ఎండుమిరపకాయలు. ఇవి ఇవి కారం ఉండవు మనకు, ఓన్లీ కలర్ అనమాట. రెడ్ కలరును రుచి బాగుంటుంది. వేయించేసుకుందాం. ఇది మనకి లైట్గా వేగుతుండగానే దీనిలో అంటే పావు కన్నా కొంచెం తక్కువ మిరియాలు, మనకి దీనిలోనే ఓ పావు గ్లాసు బియ్యం. ఇవి బాగా వేయించుకోవాలన్నమాట. ఇది కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం దీనిలో కరివేపాకు వేసేసుకోవాలి. మనం ఎంత వేసుకున్నా బాగుంటుంది. చూడండి, ఇంకొంచెం వేగాలి. మనకి ఇది కొంచెం టైం పడుతుందండి. మనకి వేగే వేగే వేగిపోయిన తర్వాత స్మెల్ తెలుస్తుంది. అదే ఒకటి కరివేపాకు కూడా మనకి ఇలా అవగానే అయిపోతుంది అనమాట. అది ఒకటి గుర్తు మనకి అయి వేగినట్టు. మాడగుండా మంచి బాగా మంచి రంగులో వేయించుకోవాలి. ఇది మనకి వేగిపోయిందండి, తీసేద్దాము, మాడిపోతుంది. ఇదిగో చూడండి వేగిపోయింది.
దీన్ని తీసేసుకొని బేసన్లో వేసేసుకుందాం. ధనియాలను కందిపప్పు ఇందులో వేసుకున్నాను కదా, ఇది వేడి చల్లారుతుంది, ఇందులోనే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇది కూడా చల్లారాలి మనకి. చల్లారిన తర్వాత మిక్స్ చేసుకున్నాక చూపిస్తాను అనమాట. ఈ వేడికి ఒక గంట వదిలేద్దాము.
ఇదంతా మనకి చల్లారిపోయిందండి. కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో తీసుకుంటూ మనం అంతటిని పౌడర్ చేసుకోవాలి. చూడండి, నేను మిక్సీ జార్లో సగం పైన తీసుకున్నాను. ఇదంతా ఒకటికి రెండు సార్లు మధ్యలో తిప్పుకుంటూ మధ్యలో చేసుకుంటూ అలాగ మెత్తగా పొడి అయ్యే వరకు చేసుకోవాలి. చూడండి, పొడి ఇలా రావాలన్నమాట మనకి, ఇలా ఉండాలి సాంబార్ కానీ పులుసు కానీ పెట్టుకునేటప్పుడు. దీని అంతటిని మళ్ళీ ఒక బేసన్లో వేసేద్దాం మనం. ఒక బౌల్ లాంటి దాంట్లో వేసేసుకుని మొత్తం అంతా చూడండి, మొత్తం అంతా రెడీ చేసుకున్నాను. పైన కింద కలిపేసుకుని మొత్తం అంతా గాలి పోకుండా, అంటే స్మెల్ బయటికి పోకుండా మొత్తం అంతా కలిపేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకోవాలన్నమాట. స్టీల్ డబ్బాలో పెట్టుకోవచ్చు, ప్లాస్టిక్ డబ్బాలో కూడా పెట్టుకోవచ్చు. మనకేమంటే బయటికి ఇది స్మెల్ పోకూడదు అనమాట. వేసినప్పుడు ఓకే, మొత్తం కలిపేసుకొని మనం పెట్టేసుకోవాలి. అంతేనండి సాంబార్ పొడి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.